నేను టాయ్స్.
ఏంటిది అది?
టాయ్స్. నేను టాయ్స్ ప్రిన్సెస్.
అదేంటి బేటా?
ఏ మ్యాథ్స్.
అమ్మో, ఏనా?
కాదు, మ్యాథ్స్.
నెక్స్ట్ ఏమొస్తాయి ఏ తర్వాత?
మ్యాథ్స్.
ఏబిసిడీలు
కాదు, మ్యాథ్స్.
కాదు బేటా, చెల్లెమ్మ ఏ రాసింది. నెక్స్ట్ ఏ అయినాక ఏమది
A
చేస్తుంది చూడు.
P R B B
Very good.
B.
B. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఏమొస్తుంది బి తర్వాత?
కాదు, డి.
కాదు, సి.
సి వస్తుంది. కాదు, C.
సి వస్తుంది.
C. C five cat. C
A B అయిన తర్వాత నెక్స్ట్ థర్డ్ది ఏంటిది?
D.
కాదు,
C.
C. Very good. C తర్వాత చేయి మరి, డి చేయి.
D.
D.
D. D.
Okay, D.
B.
D.
D. D D D D D D.
D తర్వాత చెయ్యి.
E. E. E E E E. And tiffin box మాది. ఓకే. నో, ఈ కాదు.
ఈయనే.
ఇగో ఈ.
ఉమ్, అట్లా.
మరి ఇది తీసుకుంటా. ఎఫ్.
ఉమ్.
ఎఫ్ ఇంకా.
ఇది తీసేయాలి. అది వద్దు, అట్లా కాదు. ఇది ఒక్కటి తీసేస్తే ఎఫ్ అవుతుంది అంతే. ఆ, అట్లా ఉంచు, ఇది పెట్టు. ఉమ్. ఇప్పుడు అది ఎఫ్.
ఎఫ్.
ఎఫ్ తర్వాత మరి చేయి జీ జీ.
కాదు. జి. అట్లా.
జీ తీద్దాం. జీ తర్వాత హెచ్.
హెచ్. హెచ్.